నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం OWDC గురించి అండి. చూసారా, బాటిల్ నా చేతిలో ఉంది. దీన్ని ఎలా కలపాలి ఏంటి అన్నదే వీడియోలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇది మన కుటుంబ సభ్యురాలు లక్ష్మి అని విజయవాడ దగ్గర అండి. తను నా దగ్గరికి 2 సార్లు వచ్చింది. రెండోసారి వచ్చినప్పుడు ఇది పట్టుకొచ్చి ఇచ్చిందండి. ఇది తను ఆన్లైన్లో తెప్పించుకుందట అండి, ఎక్స్ట్రా వచ్చిందట. నాకైతే ఒక బాటిల్ అయితే పట్టుకొచ్చిందండి. ఈ బాటిల్ని నేనైతే ఎప్పుడు కలపలేదండి. సూర్యభవానీ గారు కలిపింది అయితే ఇచ్చారు. ఇప్పుడు వరకు అదే నేను కలుపుతూ ఉన్నానండి. 2 సంవత్సరాలు అయ్యింది. అయితే మనం అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి అన్న ఉద్దేశంతో నేను 2 సంవత్సరాలు అయ్యింది. తర్వాత నేను వీళ్ళు అందరూ నా దగ్గర నుంచి చిన్న చిన్న బాటిల్ అయితే పంపిస్తున్నాను మదర్ కల్చరు. మరి నేను పంపించింది వారికి ఉపయోగకరంగా ఉండాలన్న ఉద్దేశంతో అవి ఇంకా తయారు చేసుకుందామండి. మీకు ఒకటి తెలుసా, ఈ డబ్బాను కూడా నేను ఇద్దరికైతే వేశానండి. ఎందుకంటే మనకి ఇదంతా అవసరం లేదు, సగం వేసుకుంటే సరిపోతుంది. కత్తి మా సగం మరి ఎవరికైనా ఉపయోగపడాలి కదా, పారేస్తే ఎలా? అందుకే నేనైతే ఆ సగంలో సగం ఒకరికి సగం ఒకరికి వేసి ఒక 5 లీటర్లు తయారు చేసుకోమన్నా. నేనైతే ఇది 50 లీటర్లు అయితే తయారు చేస్తానండి. మనం ఈ డబ్బాతోటి 100 లీటర్లు అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఇక్కడ హాఫ్ వేస్తున్నాం కాబట్టి 50 లీటర్లు తయారు చేసుకుందామండి. మనకే డ్రాగన్ ఫ్రూట్ పువ్వులు అయితే వచ్చాయి కదండి. ఆ పువ్వులు కాయలుగా బలంగా మారాలంటే మనకి ఈ లిక్విడ్ చాలా అవసరము. అందుకే అర్జెంటుగా తయారైతే చేస్తున్నానండి. చూసారు కదా, అయితే నేను 50 లీటర్లకే ఇందులో ఉన్న సగం అయితే వేస్తున్నానండి. ఆ తర్వాత అర కేజీ బెల్లం అయితే వేస్తున్నా. మీకు ఆర్గానిక్ బెల్లం ఉంటే వేసుకోండి, ఆర్గానిక్ బెల్లం లేకపోతే ఏ బెల్లం అన్నా వేసుకోండి, పర్వాలేదు. ఇది చూసారా, ఆర్గానిక్ బెల్లం అయితేనండి కొన్ని ఉపయోగాలు ఉంటాయి, లేకపోయినా ఏం పర్వాలేదు. మీరు ఏది దొరికితే అది వేసుకోండి. నాకైతే ఒక పావు ఉందండి, ఇప్పుడు తెప్పించాను. ఇది ఈ అర కేజీ తీసుకుంటున్నానండి 50 లీటర్ల నీళ్ళకి. మనం హాఫ్ బాటిల్ అయితే వేసుకున్నాం. మరి తయారు చేసేద్దామా, వచ్చేయండి. అలాగేనండి, అందరూ కూడా మన దగ్గర ఎరువులు కొనుక్కునేవారు చాలామంది OWDC అడుగుతున్నారండి. అమ్మ అది ఎంత అని అడుగుతున్నారండి. నిజంగా నేను తయారు చేసిన మదర్ కల్చర్కి నాకు డబ్బులు అయితే వద్దండి. అలానే మన తోటలో ఉన్న కొన్ని విత్తనాలు మీకు పంపిస్తానండి. అయితే నా దగ్గర ఎక్కువైతే ఏమీ లేవండి, రకరకాలైతే ఏమీ లేవు, ఏవో కొన్ని విత్తనాలు అయితే ఉన్నాయి, అవే ఇస్తాను. మీరు నాకు ఏమీ డబ్బులు ఇవ్వాల్సిన పని లేదండి ఏ విత్తనానికైనా సరే. కాకపోతే మీరు పండించుకున్నాక మీరు ఇంకొంతమందికి విత్తనాలు పంచండి, అదొకటేనండి మీ తరపున నేను కోరుకునేది. మనం దీన్ని తయారు చేసేద్దామా? ఇది అర్జెంటుగా తయారు చేయాలండి, ఎందుకంటే మనం డ్రాగన్ ఫ్రూట్ అయితే చక్కగా రెడీ అయ్యింది.
పువ్వులు అయిపోయి ఇప్పుడు ఈ నీళ్ళైతే మన వాటికి చాలా అవసరం. ఇదిగోనండి, మనం ఇది 50 లీటర్ల నీళ్లు పైనే ఉంటుందండి. ఇది 70 లీటర్లు ఉంటుంది డ్రమ్ము. చూసారా, ఇలా మనం ఇక్కడ పందిట్లోనే పెట్టాము. ఎందుకంటే కింద నుంచి పైకి రావాలంటే నీళ్లు నాకు మనీ ఇదొక శ్రమ అయిపోతుంది. అదే మనకి ఇక్కడ పైన ఉందనుకోండి, ఇక్కడ నుంచి నీళ్లు తీసుకుని గబుక్కుని మొక్కలకైతే వేసేసుకోవచ్చు కదా. నేనైతే దీనికి ఎండ తగలకుండా చూసుకోవాలండి. వర్షపు నీళ్లు కానీ ఎండ కానీ తగలకుండా చూసుకోవాలి. అలా చేసుకుంటే సరిపోతుంది. అయితేనండి దీన్ని ప్రతిరోజు కలపాలా, ఆ సమయాన్నే కలపాలా అని చాలా మంది కంగారు పడుతున్నారండి. మీరు పైకి వచ్చి మొక్కలు చూసుకోవటానికి కనీసం రోజుకి ఒక్కసారైనా వస్తారు కదండి. ఎక్కడికి వెళ్ళినా ఒక రోజుకి ఒక్కసారైనా చూడటానికి తోటలోకి పైకి వస్తారు. మన మనసు అయితే ఆగదండి, రాకుండా ఉండలేం కూడా. అయితే వచ్చిన క్షణం ఎప్పుడు వస్తున్నామో అప్పుడు మాత్రం దీన్ని ఒక తిప్పు తిప్పుకోండి, అంతేనండి. నేనైతే ఎంత సింపుల్ గానే చెప్తాను. ఉదయం తిప్పండి, సాయంకాలం తిప్పండి అని చెప్పనండి. ఎందుకంటే మన ఆడవారికి ఎన్నో పనులు, ఎన్నో వ్యాపకాలు. మనకి ఎలా అయితే మొక్కలు పెంచలేమండి ఎవరం కూడానే. ఖచ్చితంగా మనకి ఫలానా టయానికి అంటే మాత్రం మన వల్ల సాధ్యమైతే కాదు. మగవారు కానీ మొక్కలు పెంచితే కరెక్ట్ గా చేయగలరేమో కానీ ఆడవారు వల్ల అయితే కాదు. ఒకవేళ నిజంగా చేయగలుగుతున్నాం మేము అంటే నిజంగా వారు అదృష్టవంతులై ఉండాలి. ఎందుకంటే అంత సమయం వారికి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మందికి సమయం అయితే లేదండి. చాలా మంది మొక్కలు పెంచుకునేవారు కూడా జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, పనులకు వెళ్లే వాళ్ళు ఉన్నారు, షాపుల్లో పనులు చేసే వాళ్ళు ఉన్నారు, చిన్న పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా మొక్కలను అయితే పెంచుతున్నారు. నేను చూశాను కాబట్టి చెప్తున్నానండి. ఇది లిక్విడ్ అండి, మనకి ఇప్పుడు పౌడర్ రూపంగా కూడా వచ్చింది. మన స్టోర్లోకి పౌడర్ తెద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆన్లైన్లో ఇది 500 దాకా తీసుకుంటున్నారండి. 2 బాటిల్ కావాలంటున్నారు. మనకి ఒక బాటిల్ అయితే చాలు, ఒక బాటిలే ఎక్కువ. నేనైతే ఇద్దరికి ఇచ్చాను ఇందులోంచి. నేను కూడా కొనలేదండి, లక్ష్మి తెచ్చి ఇచ్చింది. అక్క వచ్చినప్పుడల్లా అన్ని పట్టుకెళ్తున్నాను, నీకు ఏమీ తేవట్లేదు, ఏమీ వద్దంటున్నావు నువ్వు అనేసి తను ఇది పట్టుకుని వచ్చిందండి. మీరు నమ్మరు, మొదటిసారి వచ్చినప్పుడు అన్ని మొక్కలు ఇస్తుంటే తను అంది, అక్క ఎంతో కొంత డబ్బులు తీసుకో అక్క, ఏ ఊరు కొనుక్కుంది గాని అందే. తప్పమ్మా అలాగే ఎప్పుడు అనుకో, నాకు డబ్బులు వద్దు పట్టుకెళ్ళమ్మా అన్నానండి. తను అలా అనేటప్పటికి నాకు కొంచెం బాధ అనిపించిందండి. ఇవన్నీ నేను డబ్బులకే చేస్తున్నానా అనిపించిందండి. నిజంగా నేను డబ్బులకైతే నేను చేయట్లేదండి. ఏదో నా దగ్గర ఉన్న కొన్ని మొక్కల్ని నలుగురికి ఇవ్వాలన్న ఒక ఆలోచన అయితే ఉంది. అలానే అందరం పంచుకుని ప్రకృతిని పెంచుదామన్న ఒక చిన్న ఆలోచన అంతేనండి. ఇది చూసారా, నేనైతే ఇది వేసేస్తున్నాను.
వాటర్ వేసేద్దామండి. ఇది మనం ఓపెన్ చేసి ఎక్కువ రోజులు ఉంచినా ఉపయోగం అయితే లేదండి. దీన్ని మనం ఇలా కలిపేసుకోవటమే మంచిది. అందుకే అందరికీ పనిచేశాను నేనైతేని. ఓపెన్ చేశాక ఎక్కువ రోజులు ఉంచకూడదు. బెల్లాన్ని కూడా మెత్తగా ఏం చితగొట్టక్కర్లేదండి, ఎందుకంటే ఇది నీటిలోనే ఉంటుంది కాబట్టి చక్కగా ఇలా వేసేసుకుని మనం ఇక్కడ ఎదురుగర్రే కావాలి, చెక్క ముక్కే కావాలి అంటున్నారండి. నిజమేనండి, చెక్క ముక్కే కావాలి. తుప్పు పట్టు పోయే దాన్ని మాత్రం వాడొద్దు. మనం ప్లాస్టిక్ గొట్టాన్ని కూడా వాడుకోవచ్చండి, ఏమి కాదు. కానీ తుప్పు పట్టే దాన్ని మాత్రం ఇందులో వాడకూడదండి. అంతే. అంటే స్టీల్ కానీ ఇనపది కానీ ఇందులో అయితే పెట్టొద్దు. మీరు కర్ర ఉంటే కర్ర, లేదంటే ప్లాస్టిక్ గొట్టం ఉన్నా సరే ప్లాస్టిక్ గొట్టాన్ని ఉపయోగించుకోండి. నేనైతే ఇక్కడ నాకు కర్ర అయితే ఉందండి. మనకి కరువు కాదనుకోండి, కానీ మనం కొంతమందికి మరి ఇది కూడా దొరకటం కష్టమే కదండి. అందుకే మీకు చెప్తున్నాను, కుళాయి గొట్టాలు ఉంటాయి కాబట్టి ఆ కుళాయి గొట్టాలని వాడుకోండి. ఇలా మనం చక్కగా తిప్పేద్దామండి. ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పి మళ్ళీ ఒక గంట పోయాక మరోసారి తిప్పుదామండి. ఎందుకంటే బెల్లం పెద్ద ముక్కలు కొట్టాం కదండి. ఈ తోట పని వీడియో అంతా అయిపోయాక మరోసారి తిప్పుదాం, అంతేనండి. అయితే మనం ఇక్కడ నేను ఈ కర్రను ఇక్కడే ఉంచేస్తానండి, ఇందులోనే ఉంచేస్తాను. ఇలా ఉంచేసి మూత మనకు లూజుగా పెట్టాలి కాబట్టి కర్ర అయితే అడ్డుంటుంది మనకి. చక్కగా మూత అయితే పెట్టేద్దాము. మరో విషయం అండి, దీనికి వర్షం రాకూడదు, తర్వాత ఎండ తగలకూడదు. ఎండ తగిలినా ఇందులో ఉన్న జీవన ఎరువు కదండి, అందుకే మనం వీటికి గాలి వెళ్తూ వస్తూ ఉండాలండి. అలా ఉంటేనే ఇది జీవం బతుకుంటుంది. అందుకే ఈ జీవులకి ఫుడ్ బెల్లం ఇస్తున్నాము. మనం ప్రతి మొక్క గ్రీన్గా ఉండాలి అంటే మనం తప్పనిసరిగా OWDC వేసుకోవాలండి. ఇది మనకి 7 రోజుల్లో తయారైపోతుంది. ఎందుకంటే ఇది వేసవికాలం కాబట్టి ఒక రోజు ముందే తయారైపోతుంది. మీరు ప్రతి ఒక్కరూ కూడా చాలా సులువుగా ఇది కలుపుకోవచ్చండి. దీంట్లో ఇది 7 రోజులు పోయాక 1 లీటర్ నీళ్లు తీసుకుని 10 లీటర్ల నీళ్లు మామూలు నీళ్లు కలుపుకుని మనీ దాంట్లో ఒక 100 గ్రాములు బెల్లం వేసుకుని మనం చక్కగా మనీ తయారు చేసుకోవచ్చండి. ఆ 10 లీటర్లు తయారయ్యాక మనీ ఇలా మనం 50 లీటర్లు తయారు చేసుకోవటానికి అర కేజీ బెల్లం వేసుకుని ఈ 10 లీటర్లోంచి 5 లీటర్లు తీసుకుని ఇందులో వేసుకుని అలా తయారు చేసుకోండి. చక్కగా మన ప్రతి మొక్క కూడా గ్రీన్గా ఉంటుందండి. ప్రతి దాన్ని మా బెల్లపు నీళ్ళు వేయవలసిన పని ఉండదండి. మనం ఏదైనా కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటున్నాం కదండి, వాటిల్లో కూడా ఈ OWDC నీళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రతిసారి చెప్తూనే ఉన్నానండి. అయినా మన ఛానల్లో కొత్త వారు ఉన్నారు, అయినా నేను కూడా ఇది కొత్తగా కలుపుతున్నాను. ఇది నేను ఫస్ట్ టైం అండి ఇది కలపటం.
అయితే నేను మదర్ కల్చర్ భవానీ గారు ఇచ్చింది నేను కలిపి ఇంతవరకు వాడాను. ఇప్పుడు అది మార్చేయటానికి కారణం ఏంటంటే ఆల్రెడీ డబ్బా వచ్చింది మనకి. తర్వాత ఇది అందరికీ పంపిస్తున్నానండి. ఒక చిన్న బాటిల్ నేను పంపించింది. ఒక 5 లీటర్ల నీళ్లు వేసుకుని ఒక గుప్పుడు బెల్లం వేసుకుని తయారు చేసుకోండి. నేను పెద్ద బాటిల్ ఎందుకు పంపించట్లేదంటే అండి, పెద్ద బాటిల్ భద్రసిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. చిన్న బాటిల్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత మనకి బరువు కూడా తక్కువ ఉంటుంది. అందుకని ఇలా పంపిస్తున్నానండి. మీరు మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా అడగండి, మీకు కావాలంటే పంపిస్తాను. ఇది మాత్రం ఫ్రీయేనండి, డబ్బులకైతే కాదండి. కొంతమంది అలాగే అనుకుంటున్నారు, డబ్బులకైతే కాదు. ఇది కొనాలి అంటే 500 అవుతుందండి. సామాన్య ప్రజలకి ఇది కష్టం అవుతుంది. అందుకే నేను ఇలా పంపించడానికి ప్రయత్నిస్తున్నా. నా వంతు సహాయం మొక్కలకి చెయ్యాలని చిన్న ఆశ, అంతేనండి. ఈ సైజు మనకి సపోటాలు ఉన్నాయి కదండి, ఈ సపోటాలు ఉన్నాయి కదండి, ఈ సపోటా అయితే అయిపోయిందండి. ఇంకా మనం ఇంట్లో ముగ్గుపోతుంది. ఈ కాయల్ని మనం కోసేయచ్చు. ఇంకా ఇవి కోస్తేనేనండి మరొక కాయకి మంచిగా రెడీ అవుతానికి ఉపయోగపడుతుంది. ఈ కాయనైతే కోసేస్తున్నాను. బంగారపు రంగు వచ్చింది చూసారా, ఎంత బాగుందో కదా. అలానే ఇక్కడ కూడా అయిపోయినాయండి ఇవి. ఇవి పాలు అయితే కారవండి అయిపోయిన దానికి, లేదంటే పాలు మాత్రం బడబడా కారిపోతాయి. చూసారా, అస్సలు కారట్లేదు. అలానే ఇది కూడా చూడండి, మనకి 3 కాయలు కూడా బంగారపు రంగు అయితే వచ్చున్నాయి. మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే ఇవి చాలా బాగున్నాయండి ఇవి. ఇంకా మనకి 2 రోజుల్లో ముగ్గిపోతుందండి ఇది. చూసారా ఎంత బాగుందో కదా, పాల సపోటా. ఇది ఇంకా 2 రోజులు ఉండొచ్చండి. అని కోసేసా, కొంచెం పాలు రావట్లేదంటే రెడీ అయిపోయినట్లు లెక్క. ఏమవుతుందంటే అండి, తినవో చేయవండి, కోతొచ్చి కోసేసుకుని ముక్క కొరికేసి బయట ఆడేస్తుంది. అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. చూసారా, మనకి దీంతో పని లేదు. ఇవైతే 3 కాయలు కోసాను. ఇవేనండి ఈ సంవత్సరం ఒక 15 కాయలు అయితే కాసింది. 12 కాయలు ఇదివరకు కోసాను, ఇప్పుడు 3 కాయలు కోసా, అంతే. 15 కాసిందండి. దీనికి ఒక మంచి కుండీ అయితే ఇవ్వాలి. ఇది సైజు రావటానికి కూడా ఈ ఓడబ్ల్యూడిసి పూత నిలవటానికి అన్ని విధాలా కూడా మంచిదండి. నిజంగా మీకు ఎవరికైనా ఓడబ్ల్యూడిసి లేకపోతే చిన్న బెల్లం ముక్క నీటిలో వేసుకుని మొక్కలకైతే ఇవ్వండి, మంచిగా పూత నిలబడుతుంది, రాలిపోకుండా ఉంటుంది. మన డ్రాగన్ ఫ్రూట్ పూసింది, దానికి మరి ఫుడ్ ఇవ్వాలి కదా. అందుకే నేను అర్జెంటుగా ఇప్పుడు వీటికి ఫుడ్ తయారు చేయటానికే ఓడబ్ల్యూడిసి తయారు చేస్తున్నానండి. ఇది 7 రోజుల్లో అయిపోతుంది. ఆల్రెడీ నిన్న అరటి పండు జ్యూస్ అయితే ఇచ్చానండి. అది కూడా చాలా బాగా పనికొస్తుంది. మనీ వర్షం కానీ వచ్చిందనుకోండి, మనము ఏదో ఒక ఎరువు అయితే ఇస్తూ ఉండొచ్చండి. రాక్ పాస్పోర్ట్ అయితే బాగా పనికొస్తుంది, ఇచ్చాను. అదే నేను బోన్ మీల్ అంటున్నాను కదండి, అదే మన స్టోర్లో ఉంది, అదే ఇచ్చాను. మరి ఎన్ని ఎన్ని కాయలు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా గట్టిగా అనుకోండి, మరి తొందర తొందరగా మనం కోసేసుకోవచ్చు. అయితే ఈ ఓడబ్ల్యూడిసిని మనం ఎన్నో రకాలుగా వాడుకుంటున్నామండి. మీకు ఇదివరకే చాలా సార్లు చాలా రకాలుగా కూడా వీడియో చేశాను. అయితే దీన్ని నేను కవర్ చేస్తున్నానండి. కవర్ చేసేద్దాము. ఇంకా ఉన్నాయండి మన దగ్గర. డ్రాగన్ ఫ్రూట్కి కావాల్సిన ఆహారం అయితే రెడీ చేసే ఉంచానండి. ఇది టీ పొడి అండి. ఒక పెద్ద బకెట్ అయితే కలెక్ట్ చేసి ఉంచాను. అలాగే ఎండిపోయిన అరటిపండు తొక్కలనే పౌడర్ చేసి ఉంచాను. మన స్టోర్లో ఉన్న ఎరువులన్నీ కూడా మన ఇంట్లోనే ఉన్నాయండి. ఒకవేళ మీరు కంగారు పడకండి, మీ ఇంట్లో వాటితో కూడా మంచి ఎరువులు అయితే చేసుకోవచ్చు. మన వీడియోలో ప్రతిదీ కూడా పొందుపరిచాను, కంగారు పడకండి. ఇలా వేయటం వలన మనకి డబ్బాకి వేడి రాదు, తర్వాత వర్షపు నీళ్ళు కూడా రావండి. మనం ఇలా ఇది ఎగిరిపోకుండా ఇలా మూత అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మనకి వర్షపు నీళ్ళు కూడా రావు. గాలి వెళ్తూ వస్తూ ఉంటేనే కానీ ఇది మనకి తయారు కూడా అవ్వదండి. అయితే మనకి ఇప్పుడు వర్షపు నీళ్ళు ఎల్లవో, అలానే వేడి కూడా తక్కువగా ఉంటుందండి. ఇలాగైతే కవర్ చేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. అలానే తోటలో దొండకాయలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవన్నీ కోద్దాము. అయితే ఇవన్నీ కోసే వరకు మీకు వీడియో చూపిస్తే బోర్ కదా, కోసాక మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా మనం 5 రోజులకు ఒక్కసారి దొండకాయలు అయితే కోసుకోవాలండి. 4 రోజులకి అప్పుడే మనకి నేతగా ఉంటాయి, లేదంటే మాత్రం ముగ్గుపోతూ ఉంటాయి. దొండకాయతో ఒరుగులైతే చేస్తున్నారండి, మనం కూడా చేద్దాము ఎక్కువ అయ్యాకనే. మనం మజ్జిగ మిరపకాయలాగే దొండకాయ ఒరుగులైతే చేస్తున్నారు. ఇవన్నీ కూడా కోసేస్తాను. చట్నీ చాలా ఉన్నాయి, ఒక అర కేజీ పైనే వస్తాయండి. కోద్దాం. ఇదిగోనండి తోటకూరనైతే కొంచెం కోసుకుందాము. కొన్ని దొండకాయలు అయితే కోసాను. చూసారా, కారు టైర్లో మనకి ఎంత బాగా తోటకూర అయితే వచ్చిందో. దీన్ని కూడా పూర్తిగా తీసేద్దాము. నేత కూర టేస్ట్ వేరండి, అందుకే చిన్న తోటకూర అప్పుడు వండుకుంటే బాగుంటుంది. మనమని కొత్త విత్తనాలు అయితే వేసుకుందాం. ఇందులో మనకే ఇలాగైతే తీసేసాను కదా, ఇందులోంచి మోట మొక్కలని తీద్దామండి. వేరుతో సహా తీసేస్తున్నాను. ఇలా మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడైతే నేను పైకి వచ్చి 4 చెట్లు లాగి వెళ్ళి వంట అయితే చేసేసుకుంటానండి. ఇలా చాలండి, ఇక తర్వాత తీసుకుంటా. మన స్టోర్లో ఉన్న ఎరువులు ఇచ్చాం కదండి. మన దగ్గర ఉన్న రాక్ ఫాస్ఫేట్ చాలా బాగా పనికొస్తుందండి. అలానే బూస్టర్ కూడా బాగా పనికొస్తుంది. చూసారా, నేనైతే ఒకటి వస్తుంది అనుకున్నానండి, డబుల్ ధమాకా రెండైతే వచ్చాయి. ఇంకా మనకి ఇలా పువ్వులు వస్తూనే ఉంటాయి. మనం ఇలా వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా ఒక చిన్న పొట్లం కట్టి ఇలా 15 రోజులకు ఒక్కసారి, 10 రోజులకు ఒక్కసారి పొట్లం అయితే ఇవ్వండి, చక్కగా మీకు పువ్వులు ఇస్తాయి. చూసారు, ఈ తోటకూర ఇంత కోసానండి. ఇవేమో ఈ దొండకాయలు ఇంకా ఉన్నాయి, ఇంకా చాలండి, తర్వాత కోసుకుంటాను. చాలా బాగున్నాయి కదా నేత దొండకాయలు. చక్కగా ఇలా లావు అయిపోయినప్పుడు మనం పచ్చడి చేసుకోండి, చక్కగా బాగుంటుంది. ఇది ఎలా చెయ్యాలి అంటే మనం బీరకాయ తొక్కలను చేస్తాం కదండి, సేమ్ అదే మాదిరిగా చేసుకుంటామే. ఇలా మనం ఊరగాయ కంటేనండి ఇలాంటి పచ్చళ్ళు చేసుకుని తింటే చాలా మంచిది అండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టి తల్లులు, బాయ్ చిన్నారులు.